పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా కన్ను పొడుచుకున్న కానరాని చీకటి మధ్య ఒళ్ళు జలధరింపచేసే ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే ఒక్కొక్కసారి నీ పట్ల జాలితో పాటు కోపం కూడా కలుగుతున్నది ఎందుకంటే కేవలం స్వార్థబుద్ధితో తన ఒక్కడి మేలు కోసమే ఏదైనా అలౌకిక శక్తిని సాధించాలనుకునేవాడు కొద్దిపాటి అవాంతరాలు ఇక్కట్లు ఎదురవగానే ఆత్మస్థైర్యాన్ని కోల్పోయి వెనకంజ వేస్తాడు అలా కాక ఇతరులకు చేసిన వాగ్దానం నిలుపుకునేందుకో లేక సమాజ శ్రేయస్సు కోసమో పూనుకున్నవాడు తన ప్రయత్నంలో అవసరమైతే ఆత్మార్పణ చేయగలడు అయితే కొన్ని సమయాల్లో ఏది తన మేలో ఏది సమాజ శ్రేయస్సుకు దోహదం చేస్తుందో తెలియని అవివేకులైనా మొండి పట్టుదలగల మనుషులు కూడా ఉంటారు నిన్ను ఈ కష్టకార్యానికి పురిగలిపిన వాడు ఎలాంటివాడో నాకు తెలియదు ఒకవేళ నువ్వు ఎంతో కష్టపడి సాధించిన దాన్ని ఏ అపాత్రుడికో దానం చేయగలవేమో అన్న కలుగుతున్నది అపాత్ర దానం పాపకారణమవుతుందన్నారు పెద్దలు ఇది మానవులకే కాదు రాక్షసులకైనా దేవతలకైనా వర్తిస్తుంది రక్త తర్పణుడనే రాక్షసుడు తాను గడించిన అలౌకిక శక్తులు గల మణిని అవివేకంగా ఎలా అపాత్ర దానం చేశాడో చెబుతాను శ్రమ తెలియకుండా విను అంటూ చెప్పసాగాడు దండకారణ్యంలో రక్త తర్పణుడనే రాక్షసుడు ఉండేవాడు ఆ అరణ్యం హిమగిరి సింహపురి అనే రెండు రాజ్యాలను కలిపేది అందువల్ల అటుగా చాలామంది బాటసారులు ప్రయాణం చేస్తుండేవారు రక్త తర్పణుడు దొరికిన వారిని దొరికినట్లుగా చంపి తినేసేవాడు ఒక పర్యాయం చంద్రకాంత అనే గంధర్వ కన్య భూలోకంలోని వింతలు చూడడానికి వచ్చింది ఆమె అద్భుత సౌందర్య రాశి ఎంతో దయాస్వభావం కలది ఆమె దండకారణ్యంలో విహరిస్తుండగా ఆమె మెడలో ధరించిన మణి ఒకటి జారి కింద పడింది చంద్రకాంత అది గమనించనే లేదు కొంతసేపటికి ఆమె అక్కడి నుంచి గంధర్వలోకానికి వెళ్ళిపోయింది రక్త తర్పణుడు అరణ్యంలో బాటసారుల కోసం వెతుకుతుండగా వాడికి చంద్రకాంత పోగొట్టుకున్న మణి కనిపించింది అది వింత కాంతులు విరజిమ్ముతున్నది రక్త తర్పణుడు దాన్ని తీసుకుని బాగుందని మురిసిపోతూ మెడలో హారంగా ధరించాడు ఆ మణిని ధరించగానే రక్త తర్పణుడిలో విపరీతమైన భావ సంచలనం కలిగింది పరమ క్రూరుడైన వాడి హృదయంలో ఒక్కసారిగా దయ కరుణ చోటు చేసుకున్నాయి అంతలో వాడి దృష్టి అటుగా ప్రయాణం చేస్తున్న బాటసారుల మీద పడింది ఒక చిన్న పిల్లవాడు తండ్రిని ఎత్తుకోమని మారాం చేస్తున్నాడు తండ్రి నా దగ్గర ఓపిక లేదు నడవమని వాణ్ణి కోప్పడుతున్నాడు ఇది చూసి రక్త తర్పణుడు వాళ్ల ముందుకు వెళ్ళి చిన్నవాడు నడవలేకపోతుంటే ఆ మాత్రం ఎత్తుకోలేవా నా భుజాల మీద కూర్చోండి క్షణంలో గమ్యం చేరుస్తాను అన్నాడు రాక్షసుణ్ణి చూడగానే బెంబేలెత్తిపోయిన ఆ బాటసారి కొడుకునెత్తుకుని అక్కడి నుంచి పారిపోయాడు బాటసారి కనిపించగానే విరుచుకు తిని ఆకలి తీర్చుకోవలసిన తను వాడికి సహాయపడాలనుకోవడం తర్పణుడికి చాలా ఆశ్చర్యం కలిగించింది వాడు తనకేం జరిగిందా అని విచారపడుతూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు వాణ్ణి అటుగా పోతున్న ధర్మవేదుడు అనే ముని చూశాడు ఆయన గొప్ప తపశక్తి సంపన్నుడు ఆయన రక్త తర్పణుడి విచారానికి కారణం గుర్తిరిగి వాణ్ణి సమీపించి రాక్షస నీ ప్రవర్తన నీకే వింతగా ఉన్నది కదా దానికి కారణం నువ్వు మెడలో ధరించిన మణి ఆ మణి ఎంతో దయామయురాలైన చంద్రకాంత అనే గంధర్వ కన్యది ఆ మణికి మనస్సులోని కోరికలను తీర్చగల మహిమ ఉన్నది అందువలన నువ్వు ఇతరులకు సహాయపడాలనుకుంటే మనుష్య రూపం ధరించి సహాయపడవచ్చు అని చెప్పి ముందుకు సాగిపోయాడు ఆనాటి నుంచి రక్త తర్పణుడు ఆ అరణ్యం గుండా ప్రయాణించే బాటసారులకు సహాయం చేయసాగాడు వాళ్లను దోచుకునే దోపిడీ దొంగలను తుదముట్టించాడు బాటసారులు నీళ్ల కోసం ఇబ్బంది పడకుండా మార్గంలో అక్కడక్కడ బావులు తవ్వాడు ముళ్ల పొదలను నరికి మార్గాన్ని మరింత సుగమం చేశాడు అయితే ఎవరూ ఊహించని అవాంతరం ఒకటి వచ్చిపడింది ముని ధర్మవేదుడు రక్త తర్పణుడికి మణిప్రభావం వివరిస్తుండగా అక్కడ ఉన్న చెట్టు కొమ్మ మీద దాగి ఉన్న ఆదిత్యుడనే సింహపురి గూఢచారి విన్నాడు సింహపురి రాజు విక్రమభూపతికి రాజ్యాకాంక్ష ఎక్కువ ఆయన పొరుగు రాజ్యం హిమగిరి మీద యుద్ధం ప్రకటించి దాన్ని తన రాజ్యంలో కలుపుకోవాలని పథకం వేశాడు హిమగిరి రాజు విజయాదిత్యుడు ధర్మప్రభువు ఆయన పాలనలో రాజ్యం సుభిక్షంగా ఉన్నది ప్రజలు సుఖ సంతోషాలతో కాలం గడుపుతున్నారు విక్రమ భూపతి యుద్ధ ప్రతిపాదన విని విజయాదిత్యుడు తల్లడిల్లిపోయాడు కారణం హిమగిరి ఆర్థికంగానూ సైనిక సింహపురితో పోలిస్తే బలహీనమైనది విజయాదిత్యుడు పంపిన సంధి ప్రతిపాదనకు విక్రమభూపతి అంగీకరించకపోవడంతో యుద్ధం తప్పనిసరి అవబోతున్నది సింహపురి గూఢచారి ఆదిత్యుడు సింహపురి చేరి రాజు విక్రమభూపతికి తను అరణ్యంలో చూసినది చెప్పి రాక్షసుడి నుంచి మహిమగల మణిని సంపాదించితే చుట్టుపక్కల గల అన్ని రాజ్యాలను జయించవచ్చని వివరించాడు ఇది విన్న విక్రమభూపతికి అప్పుడే తను చక్రవర్తి అయినంత ఆనందం కలిగింది ఆయన రక్త తర్పణుడి సహాయం అర్థించడానికి రథం మీద బయలుదేరాడు అదే సమయంలో హిమగిరిరాజు విజయాదిత్యుడు రానున్న యుద్ధం గురించి తన ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకునేందుకు మారువేషంలో సంచారానికి బయలుదేరాడు ఒకచోట ఆయనకు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న ముని ధర్మవేదుడు కనిపించాడు ఆయన ముఖంలోని దివ్య తేజస్సును గమనించిన విజయాదిత్యుడు ఆయనను సమీపించి వినయంగా నమస్కరించి చేతులు కట్టుకుని నిలబడ్డాడు ధర్మవేదుడు రాజును తేరిపారా చూసి రాజా నీ మనస్సులోని ఆవేదనను గ్రహించాను సింహపురి రాజు విక్రమభూపతిని ఎదుర్కోవాలంటే ఒకే ఒక మార్గమున్నది నువ్వు వెంటనే బయలుదేరి దండకారణ్యానికి వెళ్ళు అక్కడ రక్త తర్పణుడనే రాక్షసుడున్నాడు వాడిప్పుడు ఒక మణి ప్రభావం వలన మారిపోయి మనుష్య రూపంలో ఆపదలో ఉన్న వారికి సహాయపడుతున్నాడు వాడి మెడలోని మణి కారణంగా నువ్వు వాడిని గుర్తించవచ్చు వాడికి పరిస్థితి వివరించి ఆ ప్రభావం గల మణిని సంపాదించే ప్రయత్నం చెయ్యి అని సలహా ఇచ్చాడు విజయాదిత్యుడు రక్త తర్పణుడిని కలుసుకునేందుకు గుర్రం మీద వెంటనే బయలుదేరాడు కానీ ఈ లోపలే సింహపురి రాజు విక్రమ భూపతి మనుష్య రూపంలో ఉన్న రక్త తర్పణుణ్ణి కలుసుకుని రాక్షసోత్తమ తమ గురించి విన్నాను నేను సింహపురి రాజైన విక్రమ భూపతిని తమలో తాము కీచులాడుకుంటున్న అన్ని రాజ్యాలను ఏకఛత్రాధిపత్యం కిందకి తీసుకువచ్చి ప్రజారంజకంగా పాలన చెయ్యాలనే సదుద్దేశంతో తమ దర్శనానికి వచ్చాను మీరు దయతలచి ప్రభావం గల మణిని నాకిస్తే ఎందరికో సహాయం చేసిన వారవుతారు అని వేడుకున్నాడు దానికి రక్త తర్పణుడు నేను ముందుగా నీ రాజ్యానికి వచ్చి నీ పాలన ఎలా ఉన్నదో చూడాలి ఆ తర్వాత మాత్రమే మణిని నీకిచ్చే సంగతి నిర్ణయించగలను అన్నాడు విక్రమభూపతి రాక్షసుడికి కృతజ్ఞతలు చెప్పుకుని తన రాజధానికి వెళ్ళిపోయాడు ఆ మర్నాడు విజయాదిత్యుడు అరణ్యంలో రాక్షసుణ్ణి గుర్తించి మహానుభావ నేను హిమగిరి రాజు విజయాదిత్యుణ్ణి సింహపురి రాజు విక్రమభూపతి రాజ్యాకాంక్షతో నా రాజ్యాన్ని ఆక్రమించుకోవాలనుకుంటున్నాడు మీ మణి సహాయంతో తప్ప అతన్ని నేను జయించలేను ధర్మబద్ధుడినైన నాకు సహాయపడగలరని నమ్ముతున్నాను అన్నాడు అందుకు రక్త తర్పణుడు రాజా విచారించకు నీ రాజ్యానికి వచ్చి ప్రజల స్థితి ఎలా ఉన్నది గమనించాక నీకు సహాయం చేసే విషయమై నిర్ణయం తీసుకుంటాను నీ శత్రువైన విక్రమ విక్రమభూపతి కూడా ఇలాగే మాట ఇచ్చాను అన్నాడు విజయాదిత్యుడు తర్పణుడికి నమస్కరించి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు రక్త తర్పణుడు ముందుగా హిమగిరి రాజ్యానికి వెళ్ళాడు అక్కడి పరిస్థితులను చూసి విజయాదిత్యుడు ధర్మప్రభువని అని అతడి పాలనలో ప్రజలు సుఖంగా ఉన్నారని గ్రహించాడు ఆ రాజ్యాన్ని ఆక్రమించుకునేందుకు సింహపురి రాజు సైన్యాన్ని ఆయత్తపరుస్తున్నాడని కూడా తెలుసుకున్నాడు తరువాత అతడు సింహపురి రాజ్యం వెళ్లాడు అక్కడ రాజు విక్రమభూపతి క్రూర పరిపాలన గురించి రాజ్య విస్తరణ కాంక్ష గురించి క్షుణ్ణంగా తెలుసుకున్నాడు ఆ ఇద్దరు రాజుల్లో ప్రభావం గల మణిని ఏ రాజుకివ్వాలా అని కొంచెం కొంచెంసేపు ఆలోచించి రాజు విక్రమభూపతిని కలుసుకుని రాజా ఈ ప్రభావం గల మణిని నీకు ఇవ్వదలిచాను స్వీకరించు అని మణిని ఆయనకిచ్చి అరణ్యం కేసి సాగిపోయాడు బేతాళుడి కథ చెప్పి రాజా రక్త తర్పణుడు చేసింది కేవలం అపాత్రదానమే కదా తన ప్రజలను అతి క్రూరంగా పరిపాలిస్తుండడమే కాక యుద్ధం ద్వారా పొరుగు రాజ్యాలను ఆక్రమించి చక్రవర్తి కావాలనుకునే కాంక్ష కలవాడు విక్రమభూపతి ఈ విషయం రక్త తర్పణుడు స్వయంగా తెలుసుకున్నాడు అటువంటి రాజుకు ప్రభావం మణి దానం చెయ్యడమంటే ఆ రాజు మరింత యథేచ్ఛగా తన ప్రజలను పొరుగు రాజ్య ప్రజలను హింసల పాలు చేయడానికి సహాయపడడమే కదా అంత అవివేకమైన అపాత్ర దానానికి రక్త తర్పణుడు ఎందుకు పూనుకున్నాడు ఆ మణిని విక్రమ భూపతికి కాక ఎంతో శాంత స్వభావుడు ధర్మప్రభువు అయిన విజయాదిత్యుడికి దానం చేసి ఉంటే అతడు తనపై యుద్ధానికి రానున్న విక్రమ భూపతిని ఓడించి ఆ రాజ్య ప్రజలను కూడా ధర్మంగా పాలించి ఉండేవాడు కదా ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు రక్త తర్పణుడు చేసిన పని పైకి అవివేకంగా అపాత్రదానంగా కనిపించవచ్చు కానీ అతడు తన స్వానుభవాన్ని ఆధారం చేసుకుని ఎంతో వివేకంగా ప్రవర్తించాడు దారిన పోయే మనుషుల్ని చంపి తినే క్రూర స్వభావుడైన తనను ఆ మణి అతి సాధు స్వభావుణ్ణి చేసింది అందువల్ల రాజ్యాకాంక్షతో యుద్ధాలు ప్రారంభించి ప్రజాక్షయానికి సిద్ధపడే విక్రమభూపతిని ఆ మణి తప్పక సాధు స్వభావుణ్ణి ప్రజారంజకంగా రాజ్యం పాలించే ప్రభువును చేయగలదు ప్రస్తుతం సాత్వికుడు ధర్మ మార్గాన నడిచే విజయాదిత్యుడిపై కొత్తగా ఆ మణి చూపే ప్రభావం ఏమీ ఉండదు అందువల్ల దానిని అతడికి దానం చేయడం వృధా ఇదంతా ఆలోచించే రక్త తర్పణుడు మణిని పాత్రుడైన వాడికే దానం చేశాడు అని అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాడుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు